నూతన సంవత్సరం పురస్కరించుకుని తిరుపతి జిల్లా బాలయపల్లి మండలం పచ్చారు చేను గ్రామంలో గురువారం వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. Sai builder proprietors Yachavaram P A C S director Chandragiri Ankaiah ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం భవన నిర్మాణ కార్మికులతో కలిసి సహపంక్తి భోజనం చేసి వారికి ప్రోత్సాహ బహుమతులను పంపిణీ చేశారు. ఈ సమావేశంలో చంద్రగిరి అంకయ్య మాట్లాడుతూ, గత ఇరవై సంవత్సరాల క్రితం తాపీ మేస్త్రిగా ఉన్న నన్ను సాయి బిల్డర్ ప్రొపరేటర్గా ఎదిగేందుకు అవకాశం కల్పించిన ఇంజనీర్ బుజ్జి గంగాధర్రావు గారికి జీవితాంతం రుణపడి ఉంటానని తెలిపారు. గతంలో ఆయన చేసిన ప్రోత్సాహం వల్లనే ప్రస్తుతం ఎంతో మంది భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పిస్తూ వారి జీవన ఉపాధికి తోడ్పాటును అందిస్తున్నానని తెలిపారు. ఇదే స్ఫూర్తితో భవన నిర్మాణ కార్మికులకు అండగా ఉంటూ తమదైన సేవా కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన బాలయ్యపల్లి మండలం టీడీపీ మాజీ అధ్యక్షులు రాయి మస్తాన్ నాయుడు.
దూరం దూరంగా ఉండండి మా, దూరం దూరంగా ఉండండి.
ఆ వాకిలి దాకా వెళ్ళిపోండి.
ఆ నుంచి అంటే
పోల్మాలి పోల్మాలి నిల్చుకో ఒక నిమిషం, చాలా ఒక నిమిషం చెప్తా.
మేడం నవ్వాలా? ఓకే. పేల్చండి పేల్చండి పేల్చండి. ఎటు తిప్పు.
పైకి లేపు నువ్వు, మొహం మీద కాదు, పైకి లేపు.
అటు.
అబ్బా, దీని మీద పెడతా.
ఏం కాదు.
ఇటు చూడండి అన్న, ఇటు చూడండి అన్న, ఇటు చూడండి అన్న, ఇటు చూడండి,
చూడండి.
ఇటు చూడండి. ఓ ఇద్దరు పెడతా, ఇటు చూడండి. ఆ, అదే అదిరిపోయింది ప్రేమ. ఆ, అదే ఆ, అదే ఇటు చూడాలా.
రండి, రండి, ఆడవాళ్ళందరూ రండి.
ఏమైనా కనుక్కుంటా రారాదా?
ఏ, మళ్ళీ తీసుకోండి, సపరేట్ తీసుకోండి ఇద్దరు. ఆ, మీరు ఇద్దరు కలిసి ఒక ఫోటో తీసుకోండి. నువ్వు తీసుకోండి.
మస్తానా నువ్వు తీసుకుని సునీతని. అది అడున్నాడు చూడు సునీలు ధనమ్మ.
రెండు అసలు తీసుకోండి, దీంట్లో వచ్చేస్తుంది.
ఓకే.
రెండే నువ్వు తీసుకో, ఎట్రా తెచ్చి తీసుకో.
ఏ ఆడలేవు.
తోసుకోబాకండి, తోసుకోబాకండి. రండి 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 రండి. మా ఎవ- తీసుకున్న వాళ్ళు ఆడుంటే బాగంటే పక్కకు వచ్చింది.
ఈ ఓకే.
అడుగు వెంకటేశ్వరన్న, అడుగు.
రైట్.
రేపు కాని పోయి ఇప్పలేదనుకో,
నువ్వు రేపు పొద్దున కానీ పని పెట్టకపోతే ఇంటికి అడిగిపోతాను. పని కాదు, ఒక మనిషిని పెట్టు, డ్రైవర్ బండి పంపి రెండు గుర్రాలు ఎత్తుకు దించేసి నాకు డౌన్ స్లాబ్ వేసి ఉండా అవన్నీ తీసుకో, అద్దాలు తీసేస్తే
పని కాదు, ఇప్పాలి నాకు పని మొదలుపోయింది. ఒక్కడు చాలు. డ్రైవర్ని వాడు పెట్టేసి రెండు అది బయటిది డౌన్ స్లాబ్ది వంటిల్ది.
రేపు ధనం చేయండి.
కార్య పచ్చార్జేను బీసీ కాలనీలో ఈ కార్యక్రమాన్ని చేయటం అంకయ్య గారికి, అదేవిధంగా ఇక్కడ మా మామగారు అయినటువంటి రాఘయ్య రాఘయ్య నాయుడు గారికి, అదేవిధంగా సిసి నాయుడు గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పచ్చార్జేను అంటే బాలాయపల్లిలో మస్తాన్ నాయుడు ఇల్లుతో సమానం. మా ఇంట్లో కూడా అంటుంటారు, నువ్వు పోయి పచ్చార్జేలో కాపురం ఉండు, పచ్చార్జేనులతోనే ఉండు, నువ్వు మాతో పని లేదు అని. నేను మా ఇంట్లో కానీ మా ఊర్లో కానీ అందరూ కూడా పచ్చార్జేను అంటే ఇక్కడ ఏ చిన్న కార్యక్రమం జరిగినా, ఏ ఒక్కరికి చిన్న దెబ్బ తగిలినా నా దగ్గరకు వచ్చి నేను మధ్యస్థం చేసి ఇరు వర్గాలు కూడా సర్దుకొని పోయి, ఒకప్పట్లో పచ్చార్జేను అంటే అంత ఇది నిజాయితీగా పెరిగిన పంచాయతీ పచ్చార్జేను గ్రామం. ఈ గ్రామం అదేవిధంగా మళ్ళా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా అంకయ్య ఇట్లా ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఇంకా అభివృద్ధి అయ్యి పచ్చార్జేని ఇంకా అభివృద్ధి పథంలో నడిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రామ పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నేను. రంగాపురంలో అంతకుముందు ఇక్కడెక్కడ రోడ్లు లేకుండా ఉన్నాయి. తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మూడు రోడ్లు వేసి పది లక్షలతో డెవలప్ చేసాము. ఇంకా కూడా కొర రోడ్లకు కూడా పూర్తిగా చేసేదానికి సహకరిస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
గూడూరులో సాయి బిల్డర్ కాడ పనిచేస్తున్నాను నేను. గత ఇరవై సంవత్సరాల నుంచి సాయి బిల్డర్ అని మా బుజ్జిగంద్రరావు సారు చాలా మంచి వ్యక్తి. అతని కాడ నేను ఒక మేస్త్రిగా పనిచేస్తున్నాను. అతని వల్ల నేను ఈరోజు ఒక బిల్డర్ అయినాను. ఏదైనా మా సారే, మా బుజ్జిగంద్రరావు సారు, ఆయన మా సాయి బిల్డర్ సారు, ఆయన నన్ను ఈ స్థాయిలోకి తీసుకొచ్చాడు. ఏదైనా నేనున్నాను అని భరోసా ఇస్తాడు. ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే కారణం మా బుజ్జిగంద్రరావు సారే. ఆయన ఇప్పుడు సల్లంగా ఉండాలని కోరుకుంటున్నాను. మా సార్ వల్ల మేము కుమ్మరిగిరి, మాది ఎయిర్టెల్ ఆఫీసు బుజ్జిగంద్రరావు సారు. ఆయన మాకు మంచి భవిష్యత్తు చూపించాడు. ఆయన పేరు మేము నిలుపుకొని ఆయన చెడ్డ పేరు కాకుండా మేము సార్ని మించి ఎక్కువ వర్కులు చేశాము. అంతా ఆయన దయే, ఎప్పుడైనా మాకు అండగా ఉంటాడు ఆయన.
ఈరోజు మా పని మా కార్మికులందరికీ చాలా రుణపడి ఉంటాము. ఎందుకంటే మా కార్మికులు మా కాడ ఎప్పుడు సంతోషంగా ముసలోళ్ళు ముతుకోళ్ళు అందరూ ఉన్నారు, సంతోషంగా పనిచేసుకుంటారు. వాళ్ళే వాళ్ళు మనకి సన్మానం చేస్తారు. పాపం ఏ గుళ్ళకి పోకుండా మన కాడికి వచ్చి కార్యక్రమం చేసుకొని వాళ్ళకి మేము భోజనం పెట్టి ఏదో ఒక చిన్న గిఫ్ట్ మా కూలోళ్ళకి అభిమానంగా ఇస్తాము. వాళ్ళు చాలా కష్టపడతారు మా కూలోళ్ళు కూడా, మా కార్మికులు. కానీ మా ఊర్లో మాది పచ్చారు చేను, ఉమాపురం గ్రామం. మా వెంకటగిరి మా పెద్ద ఆయన గుర్రకొండ రామకృష్ణయ్య గారికి మా ఊర్లో ఇది వారికి అసలు ఎంత గలీజ్గా ఉందంటే రోడ్లు.
వచ్చిన రాజకీయ నాయకులకి నేను గూడూరు మాది. అంకయ్య గారికి నేను నాకు పెద్ద కొడుకుతో సమానం. ఇప్పటి నుంచే కాదు, చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు వచ్చినా మా ఇంటికి నాకు మస్తానాయుడు గారు, నాయుడు నాకు తెలుసు కదా సంవత్సరం తెలియకపోయినా సీసీ నాయుడు గారు అంట ప్రతి నిత్యం చెప్తా ఉంటాడు నాకు సీసీ నాయుడు గురించి. ఇంటికి వచ్చినప్పుడు కూడా ప్రతి ఇష్యూ కానీ చిన్న విషయం కూడా చెప్తా ఉంటాడు. కాబట్టి ఆ పెద్ద కొడుకైన అంకయ్య గారికి మీరందరూ సహకరించి ఆ ఒక పదవులు ఇచ్చే దాంట్లో అయితే కానీ, తెలుగుదేశంలో వాడుకోవటంలో కానీ మీరు ఇచ్చిన సహకారం మీకు ముక్తుగా ధన్యవాదాలు చెప్తున్నాను సార్. మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చేస్తాను సార్. అలాగే అంకయ్య గారికి, అంకయ్య కుటుంబానికి, అంకయ్య బిల్డర్కి, వాళ్ళున్న మేస్త్రులకి, వాళ్ళ ప్రతి ఒక్క వర్కర్లకి, కార్పెంటర్లకి, ఎలక్ట్రీషియన్కి, ప్లంబర్లకి, ఆడ మగ పేరు పేరు మంత్రులు అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి ముఖ్యంగా సీసీ నాయుడికి, మస్తానాయుడికి ధన్యవాదాలు చెప్తూ ఇంతవరకు విరమించుకుంటున్నాను.
ఈ పచ్చారసేన గ్రామంలో అయితేనేమి ముఖ్యంగా పార్టీ పట్ల అంకిత భావంతో ఉంటూ మాకు ఎన్నుదన్నుగా ఇక్కడ సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సోదర సమానులు మా అంకయ్య గారికి, అదేవిధంగా వారి కింద ఇంతమంది చూశారు, ఇప్పుడు ఇంతమంది పనిచేస్తున్నారంటే అది మాకు గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఆయన ఈ విధంగా చేస్తారంటే మేము ఎమ్మెల్యేనే పిలిపి ఈ దారినే పోయాడు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే పిలిపించున్నావాడిని. మేము ఇప్పుడు ఎమ్మెల్యే కార్యక్రమాన్ని చూసుకొని ఇక్కడికి రావడం దానివల్ల లేట్ అయింది. కాబట్టి మీరందరూ మా కోసం వెయిట్ చేసినందుకు అందరూ క్షమించాలని చెప్పి మనవి చేస్తూ, మరి ఈరోజు అంకయ్య ఇంతకుముందు కూడా పిలిచాడు, నేను అందుబాటులో లేను. మస్తానాయుడు గారు ఒకసారి వచ్చారు. ఎప్పుడు భుజం తట్టినా పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసి తన సొంత డబ్బులను కూడా వెచ్చించి ఆయన పార్టీ పట్ల విధేయతతో ఎంతో చొరవ చూపుతూ ఎక్కడ పార్టీ బల బలహీనంగా ఉందో దానికి తగు చర్యలు తీసుకోమని సూచనలు సలహాలు మాకు ఇస్తూ ఎప్పటికప్పుడు సరిదిద్దుతూ చూస్తూ ఉన్నాడు సోదరుడు. కలకాలం ఆయన ఈ భవిష్యత్తులో ఇంకా ఎదగాలని చెప్పి ఇప్పుడే ఆయన పడ్డ కార్యక్రమానికి, ఆయన చేసిన సేవలకి పార్టీ గుర్తించి యాచవరం సింగిల్ విండో ప్రెసిడెంట్లో నేను ప్రెసిడెంట్ అయితే ఇద్దరు డైరెక్టర్లు వేశారు. ఒక డైరెక్టర్ యాచవరంలో భాస్కర్ నాయుడు, గుట్టి భాస్కర్ నాయుడు అయితే, రెండో డై ఒక మరో డైరెక్టర్ వచ్చి మన అంకయ్య గారు. నేను దానికి చైర్మన్ని. మరి అది నేను ఇచ్చింది కాదు ఆయనకి, అది పార్టీ ఇచ్చిన గిఫ్ట్. మరి నీకు ఇంతమంది ఈ ఐదారు ఊర్లో ఉన్న ఉన్నా కూడా ఎంతోమంది నాయుళ్ళు వాళ్ళు ఉన్నా కూడా నీ
నూతన సంవత్సర శుభాకాంక్షలు. సాయి బిల్డర్ అంటూ అంచెలంచెలుగా ఎదిగినటువంటి మా మేస్త్రి సిహెచ్ అంకయ్య మేస్త్రి, కుమ్మరవీధి సెంటరు. గత ఇరవై ఏళ్ళుగా మేము ఆయన దగ్గరే, నేను కార్పెంటర్ని, మా కొలిక్కి పెయింటరు, మా స్టాఫ్ మొత్తం బేల్దార్ మేస్త్రీలు అయితేనేమి, బేల్దారులు అయితేనేమి, కూలీలు అయితేనేమి మమ్మల్ని మంచిగా ఆదరించి మంచిగా పని చూపించి మార్కెట్లో మాకంటూ ఒక విలువ గౌరవాన్ని సంపాదించినటువంటి మా మేస్త్రి. అలాగే మాకు ఇలానే ముందు ముందుకు ఇలాగే సాగాలని, ఈ కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఇంకా ముందుకు భవిష్యత్తులో ఇంకా ముందుకు ఎదిగి గొప్ప అధునాతనమైన శిఖరాలను ఎదగాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.
ఇలాగే బాగా ఫంక్షన్ చేసుకోవాలి మా మేస్త్రి. ఇంకా కూడా ఇంకా పది సంవత్సరాలు కూడా ఇట్టే ఫంక్షన్ చేసుకోవాలా. మా మేస్త్రి బాగుండాలా, ఇంకా పనులు రా ఎక్కువ పనులు రావాలా, ఇంకా బాగా ఫంక్షన్ చేసుకోవాలా. మా మేస్త్రి బాగుంటే మేము బాగుంటాము. జనవరి ఫస్ట్ రోజు అందరు గుడికి అట్ట పోతారు, మేము గుడికి అట్ట బాగున్నాం, మా మేస్త్రి ఇంటికి వస్తాం. మా మేస్త్రి మాకు దేవుడు.
ఇప్పుడు చెప్పు.
అంకన్న మేస్త్రి కాడ పని చేస్తున్నాము. అంకన్న మంచోడు, అక్కడ ఉన్న బయలుదేరులు అందరూ మంచోళ్ళు, కూలోళ్ళు అందరూ మంచోళ్ళు. అన్న వల్ల చాలా మంది బతుకుతున్నాం. చాలా మంది ఇదిగా ఉన్న వాళ్ళందరూ బిడ్డలు పిల్లలు అందరూ బతుకుతున్నారు. అందరూ పని పెడుతున్నారు. ముసలి వాళ్ళు అనగా చేయలేని వాళ్ళు చేసే వాళ్ళకి అందరూ పని పెడుతున్నాడు. అన్న మంచోడు. అన్నకి మంచి పనులు రావాలా, అన్న అన్న కుటుంబం అంతా బాగుండాలా. ఎప్పుడు అన్న మంచి మనసుతో అందరిని దగ్గరికి జాగ్రత్త తీసుకొని మంచితనంగా.
పేరు వెంకటరామయ్య.
ఆ, ఓకే అన్న.
నా పేరు వెంకటరామయ్య. నేను దాదాపు పెట్టుకొచ్చి ఇరవై సంవత్సరాలు. ఇతను తండ్రి కానించి నేను పని చేశాను, పెయింట్ పని. ఇతను ఆ నుంచి నాకు పరిచయం, ఆ నుంచి చూస్తూ ఉండా. చెట్టు బాగుంటే నీడ ఉంటుంది అంతే. చెట్టు కానీ పెద్ద ఆ చెట్టు కానీ పోయిందంటే ఇక నా నీడ కూడా ఉండదు. అటువంటి వ్యక్తి మనిషి ఇతను ఉంటే అంకమేశ్వర కాడ ఈయన ఉంటేనే పది మందికి నీడేస్తాడు. అదే.
మేము పదహారు సంవత్సరాల నుంచి మేస్త్రి కాడ పనిచేస్తున్నాం. అంకయ్య కాడ మాకందరికీ చల్లంగా పని పెడతాడు, మమ్మల్ని అందరినీ బాగా చూస్తున్నాడు. పది మంది మేస్త్రిని చల్లంగా కాపాడాలా, మా మేస్త్రికి పది పనులు రావాలా, మమ్మల్ని అందరినీ చల్లంగా కాపాడాలా.
అదే మాకు మంచి మనసు మా మేస్త్రికి నాలుగు పనులు.
ఆ.
మా మేస్త్రి కాడ నూట యాభై మంది ఆడవాళ్ళ మగవాళ్ళం పని చేస్తున్నాం నాయన. మా అందరికి పని పెట్టున్నాడు, మమ్మల్ని అందరినీ కాపాడుతున్నాడు.